ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు. ఇది చిన్న విషయమే కానీ పబ్లిసిటీ చేసుకోవడం ఇష్టం లేదు, కానీ మీడియా మిత్రులు కోరిన మీదకి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు బుక్స్ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాగే బ్యాగులు ఇవన్నీ కూడా పంపిణీ చేయటం ఇది ఒక పెద్ద కార్యక్రమంగా పెట్టారు మనోళ్ళు. కానీ పిలిచారు, వచ్చాము. ఈ సందర్భంలో నేను చెప్పదలుచుకుంటే ఏంటంటే, మేము ఏమైతే మీడియా మిత్రులందరికీ హామీలు ఇచ్చామో అవన్నీ కూడా గుర్తున్నాయి. క్రమంగా వెసులుబాటుని బట్టి ఒక్కొక్కటిగా మీ అందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. 100కి 100% చేస్తానని చెప్పి సందర్భంగా చెప్తాను. పత్రికా స్వేచ్ఛ ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ పత్రికా స్వేచ్ఛకి కట్టుబడి ఉంటుంది. అదే సందర్భంలో అసంకల్పితంగా మరి కొంత సంకల్పపూర్వకంగా కొంతమంది మంచి కార్యక్రమాన్ని కూడా బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం ప్రభుత్వం వాటిని సహించదని చెప్తున్నాను. ఈరోజు ఒక శుభ పరిణామం, ఒక కొత్త మంచి వార్తను ఒకటి విన్నాము. దశాబ్దాలుగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కోసం మరి మాదిగ సోదరులందరూ కూడా పోరాడుతూ ఉన్నారు. అటువంటిది సుప్రీంకోర్టు కూడా ఫుల్ బెంచి 6-1 నిష్పత్తిలో మరి ఆరుగురు అనుకూలంగా వ్యవహరించడం, మరి వారి తీర్పుని స్వాగతిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం ముందు ఆ రోజు గౌరవ ప్రధాని గారు హైదరాబాద్లో మీటింగ్కి ఇక్కడి నుంచి ఎంఆర్పిఎస్ సోదరులందరూ కూడా వెళ్ళారు. వెళ్ళేటప్పుడు కూడా సంప్రదించి మనం కలిసే వెళ్ళారు. ఆ రోజు సభలో మోడీ గారు ఒక వాగ్దానం చేశారు, ఎస్సీ వర్గీకరణ చేస్తాము, దానికి కట్టుబడి ఉన్నామని. ఈ సందర్భంగా మరి ప్రధాని మోడీ గారికి, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు గతంలోనే దానికి అనుకూలంగా వ్యవహరించారు. అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరి అభినందనలు తెలియజేస్తూ, ఒక జాతి పక్షాన మరి మీరు నిలబడి సామాజిక న్యాయం చేయటం అంటే ఇది. బస్సు యాత్రలు సామాజిక యాత్ర కాదు, ఒక వర్గానికి న్యాయం చేయటం సామాజిక యాత్ర అని చెప్పేసి మాటల ద్వారా కాదు, చేతల ద్వారా మరి నిరూపించినందుకు వారిని కూడా వారిని హృదయపూర్వకంగా మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున, ఎంఆర్పిఎస్ సోదరుల తరఫున వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. విషయం ఆ రోజు ఎందుకు సాధ్యం కాలేదు అంటే దీని వెనుక కుట్ర, శవాల మీద రాజకీయాలు చేయటం, కుట్రలతోటి రాజకీయాలు చేయటం వైసీపీ నీచ చరిత్రకి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు రాజమండ్రిలో రైలు దహనం దగ్గర నుంచి, కోస్తా జిల్లాల్లో జరిగిన కుట్రల గురించి దగ్గర నుంచి, మరి వివేకానంద రెడ్డి హత్య కానీ, కోడి కత్తి కానీ, అనేక విషయాలు వీళ్ళు కుటిల యత్నంతో పింక్ డైమండ్ అని రకరకాలుగా ప్రజల్ని ఇప్పుడు కూడా ఒక టీముని ఎంగేజ్ చేసుకుంటున్నారు. నియోజకవర్గాల వారీగా ఒక సోషల్ మీడియా టీం లాంటిది ఒక దాన్ని ఇచ్చేసి విష ప్రచారం చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితుల్లో వైసీపీ ప్రభుత్వం. మీకు బుద్ధి, ఈ ప్రజల పట్ల కృతజ్ఞతా భావం మీకుంటే ఆ ఖర్చు పెట్టేదేదో ప్రజలకు 10 రూపాయలకు పంచండి. ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేయడానికి కాదు, విధ్వంసం చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఎటువంటి గొడవ చేయాల్సిన ప్రయత్నం చేసినా తాట తీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.